దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశ మాటలు విందాం. రాజుల రెండవ గ్రంథము 22వ అధ్యాయం 19వ వచనం. ఇజ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి కనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. దేవునికే సమస్తమహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సరాసరిగా ఆయనే తెలియపరుస్తున్నాడు. నీవు నా సన్నిధిలో నడుచుకున్న విధానం, ఆ నడుచుకున్న విధానాన్ని బట్టి నేను నీకు సమాధానం ఇస్తున్నాను. ఆయన సెలవిచ్చినది ఏమనగా, దేవుడు చెప్పేది ఏమనగా, నేను చెప్పిన మాట నువ్వు ఆలకించున్నావు. ఏదైతే ఆజ్ఞలు, నా వాక్యపు మాటలు, సందేశాలు, వాగ్దానాలు నేను ఏదైతే నీకు తెలియపరుస్తున్నానో వాటిని నువ్వు ఆలకించి ఉన్నావు. ఆలకించి మెత్తని మనస్సు కలిగి, ఏ మనస్సు? మెత్తని మనస్సు. చాలామందికి కఠినాత్మత ఉంటుంది, కఠినమైన మనసు ఉంటుంది. దేవుని వాక్యాన్ని కూడా మంచి మనస్సు అంగీకరించారంట. చెడు దృష్టితో, చెడు మనసు కలిగి ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధి దీనత్వము ధరించి దేవుని సన్నిధిలో దీనత్వంతో తగ్గించుకొని నీవు ఉన్నావు గనుక నీకున్న ప్రతి పరిస్థితి నుండి, నీకున్న ప్రతి దుఃఖము నుండి, నీకున్న ప్రతి బాధ నుండి, కష్టము నుండి, ఇబ్బందుల నుండి, అనారోగ్యం నుండి, ఆర్థిక పరిస్థితుల నుండి నేను నీకు విడుదల కలగజేస్తాను. నువ్వు నా సన్నిధిలో తగ్గించుకొని మంచి మనసు కలిగి దీనత్వం ధరించి ఉన్నావు కనుక నా సన్నిధి నువ్వు వచ్చి ఏం చేసావు? కన్నీరు రాల్చావు, దుఃఖపడుతున్నావు. నా సన్నిధికి వచ్చి, మందిరానికి వచ్చి ప్రార్థన చేసేటప్పుడు, మోకరించేటప్పుడు ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నావు, కన్నీరు రాలుస్తూ ఉన్నావు. నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. దేవునికే సమస్త మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని కుమారుడ, కుమార్తె, ఈరోజు దేవాదేవుడు నీకు నాకు తెలియపరుస్తున్నాడు ఏంటంటే, నీవు కార్చిన కన్నీరు వృధా కాదు. ఆమేన్. నీవు కార్చిన కన్నీరు వృధా కాదు. ఈ భూమి మీద అన్నిటికంటే విలువైనటువంటి నీరు ఏంటంటే కన్నీరే. దానికి అంత విలువ ఉంది. నువ్వు కార్చిన కన్నీరు నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెడుతుంది. దావీదు రాత్రంతా తన పడుకున్నటువంటి ఆ పరుపు, ఆ మెత్త, ఆ ప్రదేశం అంతా కూడా మొత్తము తడిసిపోయిందంట. ఎందుకు? ఆయన అంత కన్నీరు కార్చాడు. సమస్యలు అలా ఉన్నాయి.
చూడండి, ఏ విషయాలను బట్టో ఎక్కడెక్కడో నువ్వు వెళ్ళి ఏ వేరే మనుషుల ముందు నువ్వు కన్నీళ్లు గారిస్తే లాభం ఉండదు. కానీ ప్రభువును గుర్తు చేసుకుంటూ ప్రతి పరిస్థితుల్లో దేవుని సన్నిధిలో నువ్వు కార్చే కన్నీరు తప్పకుండా దేవుడు చూస్తాడు, దేవుడు తుడుస్తాడు. అర్థమైందా? కన్నీళ్లను మనుషులు ఎంతమంది చూసినా కానీ నీకు విలువ, నీ కన్నీటికి వారు విలువ కట్టలేరు. కానీ దేవుడు ఎప్పుడైతే నీ కన్నీరు చూస్తాడో ఆయన ఆగలేడు, తట్టుకోలేడు. నీ దగ్గరికి వచ్చి నీ కన్నీరును చూసిన దేవుడు నీ కన్నీళ్ళను, కన్నుల నుండి కారుతున్న ఆ కన్నీటిని దేవుడు తన హస్తముతో తుడిచి వేస్తాడు. స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయాన్ని బట్టి నువ్వు దేవుని సన్నిధికి వచ్చి కన్నీళ్ళు గారుస్తున్నావో అది నా దేవుడు నీకు సమాధానం దయచేయును గాక, నీకు జవాబు పొందుకుందువు గాక, నీ పరిస్థితులని దేవుడు మార్చును గాక. నిజమేనండి, మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రతిరోజు దేవుడు ఏదో ఒక రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. అవును, దేవుని వాక్కు నిన్ను బలపరచడానికే మాట్లాడతాడు కానీ, నీకు ధైర్యం వేయడానికే మాట్లాడతాడు కానీ మరింకోటి కాదు కదా. ఒక మాట ఒక మనిషి మనల్ని బలపరిచి ధైర్యపరచడం కంటే ఇంకా అంతకంటే ఇంకా గొప్ప విషయం ఏం కావాలండి? ఈరోజు అదే దేవుడు చేస్తూ ఉన్నాడు, అదే మాట నీకు తెలియపరుస్తున్నాడు. నువ్వు కష్టంలో ఉన్నావని, ఇబ్బందుల్లో ఉన్నావని కన్నీళ్లు గారుస్తున్నావు కదా, ఆ కన్నీటిని నేను చూశాను నా బిడ్డ, నా కుమారుడా, నీకు సమాధానం ఇవ్వబోతున్నాను. నీ మనవిని ఏదైతే మనవి చేసుకున్నావో దాన్ని జవాబు ఇవ్వబోతున్నాను. స్తోత్రం కలుగును గాక. మరి ఇంత గొప్ప వాగ్దానం దేవుడిని తెలియపరుస్తుండగా ధైర్యంతో ముందు సాగుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. అద్భుతమైన వాక్య వాగ్దాన సందేశం మాకు వినిపింపజేశావు అయ్యా. మీ సన్నిధిలో మేము చేస్తున్న ప్రార్థన, కన్నీటి ప్రార్థన అయ్యా, మా మనవి అయ్యా అతను విని అంగీకరించి సమాధానం ఇచ్చే దేవుడు అని నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. కన్నీళ్లతో, కష్టాలలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, దుఃఖంతో, అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు తండ్రి విడుదల దయచేయండి. వారి కన్నీరు చూసి, వారి కన్నీరు తుడిచి సమాధానం దయచేసి మహిమ పొందు కార్యాలు జరిగింపచేయమని యేసునామములో అడిగి వేడుకని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.